విష్ణు అయితే ధర దగ్గరికి వచ్చి నీలాంటి ఆడదాయి బ్రతకకూడదు, ఈ భూమి మీద బ్రతకకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నువ్వు బ్రతికి ఉంటే ఎలా ఎన్ని కుటుంబాలను నాశనం చేస్తావో నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణుకి చాలా కోపం వచ్చి నిన్ను ఎలాగైనా చంపేయాలని చెప్పేసి అయితే తన పీకను పట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే నువ్వు చచ్చిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి విష్ణు విష్ణు ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే ధరాని వదులు వదులు అని చెప్పేసి అయితే అజయ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న ధరాని అయితే వదిలేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధర అయితే నేనేం చేశాను, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న విష్ణు అయితే నువ్వేం చేసావో నీకు తెలియదా, ఆరేళ్ల క్రితం నువ్వేం చేసావో నీకు తెలియదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న ధర అయితే ఏం చేశాను చెప్తేనే కదా తెలిసేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఆరేళ్ల క్రితం నా చిన్న కూతుర్ని నువ్వు అనాథాశ్రమంలో వదిలేశావు, అది నాకు తెలియకుండా చేశావు, ఇప్పుడు ఏమీ తెలియని నంగనాచిలాగా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి విష్ణు వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి ఈ విషయం ఎలా తెలిసిపోయింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే నా చిన్న కూతురికి నా ప్రేమ ఏంటో తెలియకుండా చేసేసావు నువ్వు, నువ్వు ఎంత నీచురాలివని తెలియలేదు నాకు, అందుకే నువ్వు చనిపోవాలి, ఈరోజు ఎలాగైనా నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న ధర అయితే ఏ విషయం అయితే తెలియకూడదు అనుకున్నానో ఆ విషయమే విష్ణుకైతే తెలిసిపోయింది, ఇప్పుడు నేను ఎలా తప్పించుకోగలను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే విష్ణును ఆపుతూ ఉంటారు. అది చూసిన విష్ణు అయితే అయినా నిన్ను చంపడం వేస్ట్, నువ్వు ఇంట్లో నుండే వెళ్ళిపో అని చెప్పేసి అయితే తోసేస్తూ ఉంటాడు. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ధరకి ఇలాగే జరగాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధర అయితే ఇప్పుడు నేను ఎలా సర్దుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share.